హాయ్, నమస్తే, welcome to the story Bazaar. ఈరోజు కథ మరపురాని ప్రేమ పార్ట్ 4. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఆకాష్ తన సెక్రటరీని పిలిచి పల్లవి గురించి అన్ని డీటెయిల్స్ తీసుకురా అని చెప్తాడు. సెక్రటరీ అన్ని డీటెయిల్స్ తీసుకొచ్చి ఆకాష్ చేతిలో పెడతాడు. అప్పుడు ఆకాష్ సెక్రటరీని వాళ్ళిద్దరి 2 మీటింగ్స్ నువ్వు చూసావా అని అడుగుతాడు. ఎస్ సార్, నాకు ఆశ్చర్యంగా అనిపించింది, ఫస్ట్ టైం ఆర్య ఒకరితో చాలా క్లోజ్గా ఉండడం చూసి అని అంటాడు. ఓకే, నువ్వు వెళ్ళు అని సెక్రటరీని పంపించేస్తాడు Akash. Akash Pallavi study certificates details అన్నీ ఒక బోర్డుకి స్టిక్ చేసి వాటి మీద డీప్గా అనాలిసిస్ చేస్తాడు. అప్పటికే అక్కడికి వచ్చిన సంజయ్ ఆకాష్తో, ఎవర్రా అమ్మాయి మీ ఫ్యామిలీని అంతలా డిస్టర్బ్ చేస్తుంది అని అడుగుతాడు. దానికి సమాధానంగా ఆకాష్, ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి, తన స్టడీస్ కూడా చిన్న స్కూల్ అండ్ కాలేజ్లోనే కంప్లీట్ అయ్యాయి. తన ఎక్స్పీరియన్స్ కూడా 3 ఇయర్సే. మోస్ట్ ఇంపార్టెంట్గా తన టెంపర్ నిమిషానికి ఒకసారి మారిపోతుంది. తను ఆర్యకి డాక్టర్గా ఫిట్ అవ్వదు అని నా అనాలిసిస్ చెప్తున్నాయి అని తన ల్యాప్టాప్ సంజయ్కి చూపిస్తాడు. అవి చూసి షాక్ అయిన సంజయ్, ఏంటి నువ్వు దీనికి కూడా బిజినెస్కి చేసినట్టు అనాలిసిస్ చేస్తున్నావా అని అడుగుతాడు. చూడు ఆకాష్, ఈ బిజినెస్ లాజిక్స్ మనుషుల బిహేవియర్ అండ్ క్యారెక్టర్ని డిసైడ్ చేయలేవు అని అంటాడు. అప్పుడు ఆకాష్, you are wrong, తనకి నాకు ఎంప్లాయ్మెంట్ రిలేషన్షిప్ ఉంది, టాలెంట్కి రిటర్న్గా ఈక్వల్ శాలరీ ఇస్తున్నాం అంటాడు. అప్పుడు సంజయ్, ఓకే, నువ్వు తనని 2 సార్లు కలిసావు కదా, పల్లవి గురించి నీ అభిప్రాయం ఏంటి అని అడుగుతాడు. ఆకాష్కి పల్లవి ఆర్యకి పింకీ ప్రామిస్ చేయడం, అది 100 ఏళ్ల వరకు ఉంటుంది అనడం గుర్తుకొచ్చి she special అంటాడు. అది వినగానే సంజయ్ ఫేస్ వెలిగిపోతుంది. అవునా, ఇంకా అని అడుగుతాడు సంజయ్. ఆ వెంటనే తన జుట్టు కట్ చేసుకున్న సీన్ గుర్తుకొచ్చి she weird అంటాడు ఆకాష్. వెంటనే సంజయ్ ఫేస్ మాడిపోతుంది. అయినా ఆర్యకి ఆ డాక్టర్ బాగా నచ్చింది. తనకి మాటలు రాకపోయినా వాళ్ళ నాన్నలాగా చాలా తెలివైనవాడు, ఒక పర్సన్ని ఎలా జడ్జ్ చేయాలో తనకి బాగా తెలుసు అని పల్లవి ఇచ్చిన లాలీపాప్ చేతిలో పట్టుకుని పడుకున్న ఆర్య వైపు చూస్తూ అంటాడు సంజయ్. ఆకాష్ పడుకున్న ఆర్య దగ్గరికి వెళ్ళి చేతిలో లాలీపాప్ తీసుకుని చూస్తూ, ఇన్ని ఇయర్స్గా ఆర్య ఎప్పుడూ తన చిన్ని చేతులను కూడా నన్ను తాకనివ్వలేదు, ఇంత తక్కువ టైంలో పల్లవికి చాలా క్లోజ్ అయ్యాడు. Okay my important boss baby, ఆర్యకి తన డాక్టర్ని సెలెక్ట్ చేసుకునే రైట్ ఉంది, I will trust you this time అని నిద్రపోతున్న ఆర్యను నిమురుతూ పల్లవి ఆర్య పర్సనల్ డాక్టర్గా ఉండడానికి ఒప్పుకుంటాడు ఆకాష్. ఎర్లీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిన ఆకాష్కి తన పిఏ, సార్ డాక్టర్ పల్లవి తన వెకేషన్లో పేషెంట్స్ చూడను అని చెప్పారు, అలాగే పర్సనల్ డాక్టర్గా ఉండను అని మన ప్రపోజల్ని రిజెక్ట్ చేశారు అని చెప్తుంది. సంజయ్ ఇంకా ఆర్య కూడా అక్కడే ఉంటారు. పిఏ చెప్పింది విని షాక్ అయ్యి, ఏంటి మన ప్రిన్స్ ఆకాష్ దగ్గర పని చేయను అని రిజెక్ట్ చేసిందా? అందరూ అమ్మాయిలు నీ దగ్గర పని చేయాలని ఆరాటపడతారు, she something new అని ఆకాష్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు ఆకాష్, ఇలా కాదు, నేనే స్వయంగా తనకు మెయిల్ పెడతాను అని చెప్పి మెయిల్ టైప్ చేస్తాడు.
తనకి ఎక్కువ డబ్బులు ఆఫర్ చేస్తూ. అది చూసిన సంజయ్, నువ్వాగా ఆకాష్, ఈ కాలం అమ్మాయిలు డబ్బు కన్నా క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఇలా కాదు నేను టైప్ చేస్తాను అని చెప్పి ఆకాష్ ఫొటోస్ని ఆ మెయిల్కి అటాచ్ చేస్తాడు. ఏ సంజయ్ ఏం చేస్తున్నావు అని సంజయ్ని అడుగుతాడు ఆకాష్. దేవుడు నీకు ఇంత అందం ఇచ్చాడు, ఆ అందాన్ని చూసి ఎవరైనా పడిపోవాల్సిందే అని సంజయ్ ఆకాష్ ఫేస్ని పట్టుకుంటూ అంటాడు. అప్పుడు ఆకాష్ దూరంగా జరిగి don't touch me అంటాడు. సంజయ్ ఓకే అని చెప్పి మెయిల్ టైప్ చేస్తాడు. ఆకాష్ వద్దు అని చెప్పి మౌస్ లాక్కోవడానికి ట్రై చేస్తే ఆ మెయిల్ సెండ్ అయిపోతుంది. ఆ మెయిల్ చూసిన పల్లవి షాక్ అయ్యి, ఏంటి అన్నీ తన ఫొటోస్ పంపించాడు, this is disgusting అని కోపంగా ఫొటోస్ అన్నీ డిలీట్ చేసి ఫోన్ పక్కకి పడేస్తుంది బెడ్పై ఉన్న పల్లవి. ఆకాష్, ఆర్య పల్లవి రిప్లై కోసం వెయిట్ చేస్తారు. కానీ ఎంతసేపటికి రిప్లై రాకపోవడంతో ఆకాష్ పల్లవికి తనే స్వయంగా కాల్ చేస్తాడు. పల్లవి ఫోన్ లిఫ్ట్ చేయగానే, hello, I'm Akash, CEO of A&A group అని చెప్పి మీరు రేపు మా ఆఫీస్కి రావాలి అంటాడు. అప్పుడు పల్లవి, అవునా, నువ్వు CEO అయితే నేను చైర్మన్ ఆఫ్ the company అని చెప్పి ఈ ఫ్రాడ్ కాల్స్ గురించి కంప్లైంట్ ఇవ్వాలి అని ఫోన్ పెట్టేస్తుంది. ఆకాష్ ఆర్యకి ఫోన్ పెట్టేసింది అని చెప్తాడు. ఇంకా చేసేది లేక ఆకాష్ పల్లవి హాస్పిటల్కి వెళ్ళి ఒక సూట్ కేసు నిండా డబ్బు ఆఫర్ చేస్తాడు. నేను పర్సనల్ డాక్టర్గా చేయడం జరగని పని, నేను ఇక్కడ ఫుల్ టైం డాక్టర్గా చేస్తున్నాను అని చెప్తుంది పల్లవి. దానికి ఆకాష్, మీ హెడ్తో నేను మాట్లాడాను, దాని గురించి మీకు ఏ ప్రాబ్లం ఉండదు, అండ్ ఈ మనీ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే, మీ శాలరీ ఇంకా బోనస్ అన్నీ ఇంకా డబుల్ అవుతాయి అని అంటాడు. అప్పుడు పల్లవి, నీ దృష్టిలో అన్ని పనులు డబ్బుతో అయిపోతాయి అనుకుంటారు కదా అని అడుగుతుంది. అవును, థియరిటికల్గా అన్నిటికీ ఒక వాల్యూ ఉంటుంది కదా అంటాడు ఆకాష్. దానికి పల్లవి, అవునా, ఒక పసిపిల్లాడి సైకలాజికల్ డిసార్డర్ని డబ్బుతో నయం చేయగలరా అని సీరియస్గా అడుగుతుంది. పూర్తిగా నయం చేయలేను, కానీ తను ఏమడిగినా నేను తీసుకురాగలను, నీతో సహా అని నొక్కి చెప్తాడు. డబ్బు ఇస్తే తను డాక్టర్గా చేయడానికి ఒప్పుకుంటుంది అని. అది విన్న పల్లవి సూట్ కేస్ క్లోజ్ చేసి ఆకాష్కి ఇస్తూ, మిస్టర్ ఆకాష్, నేను మీ దగ్గర పర్సనల్ డాక్టర్గా చేయలేను, అలా చేస్తే నేను చాలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ప్లీజ్ లీవ్, మళ్ళీ నాకు కనిపించకండి అని చెప్తుంది. అప్పుడు ఆకాష్, నేను చాలా టఫ్, డబ్బుకి అస్సలు విలువ ఇవ్వను, ఆర్య కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను అంటాడు. దానికి సమాధానంగా పల్లవి ప్లీజ్ లీవ్ now అంటుంది. ఆకాష్ ఓకే అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన ఆకాష్ని చూసి వెళ్ళిపోయాడా అనుకుంటుంది పల్లవి. ఇంటికి వెళ్ళిన ఆకాష్ సంజయ్తో జరిగిందంతా చెప్తాడు. సంజయ్ షాకింగ్గా, ఏంటి నిన్ను బయటకు గెంటేసిందా అని అడుగుతాడు. అంత డబ్బు ఆఫర్ చేసిన తర్వాత కూడా తను వర్క్ చేయడానికి ఒప్పుకోలేదు. నేను ఎప్పుడూ ఇంత టఫ్ ప్రాజెక్ట్ని చూడలేదు, ఏం చేస్తే తను ఇక్కడికి వస్తుందో అర్థం కావటం లేదు.
నేను గేలం వేశాను కానీ ఆ గేలానికి ఏం పెట్టి చిక్కేలా చేయాలో నాకు అర్థం కావట్లేదు అని ఆకాష్ అంటాడు. తను ఖచ్చితంగా సాధారణమైన అమ్మాయి కాదు అని అర్థమవుతుంది. I think నువ్వు తన గురించి అర్థం చేసుకుని తను ఏం చెప్తే ఇక్కడికి వస్తుందో క్లియర్గా తెలుసుకోవాలి. అంటే తన హార్ట్లో ఏముందో తెలుసుకోవాలి, తనని నీ బుట్టలో ఎలా పడేయాలో తెలుసుకోవాలి అని ఫోన్లో ఒక ఆర్టికల్ చూపిస్తాడు సంజయ్. తన గురించి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్లో తను ఎలాంటి నవల్స్ చదువుతుంది అని అన్నీ ఉంటాయి. అందులో ఎక్కువ హీరోస్ సైకోపాత్సే ఉన్నారు నీలాగా అని సంజయ్ అంటాడు. అప్పుడు ఆకాష్ సీరియస్గా చూస్తాడు. వెంటనే సంజయ్ నో అంటాడు. నేను జనరల్ అనాలిసిస్ చేశాను, ఇవన్నీ తనకున్న ప్రాబ్లమ్స్, ఇవన్నీ డబ్బుతో సాల్వ్ చేస్తే బిజినెస్కి రిటర్న్గా సరిపోతుంది అని చెప్తాడు ఆకాష్. అప్పుడు సంజయ్ నువ్వేం భయపడకు, నన్ను నమ్ము, నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను అంటే ఆకాష్ అసహనంగా తలూపుతాడు. సంజయ్ ఆకాష్కి టీచర్లాగా తను ఏం చేయాలో చెప్తూ ఉంటాడు. చాప్టర్ 1, తనకి నువ్వు గిఫ్ట్స్ పంపించాలి. ఒక వ్యక్తి తన కోసం డబ్బులు ఖర్చు పెట్టి గిఫ్ట్స్ పంపుతున్నాడు అంటే తను ఖచ్చితంగా పడిపోతుంది అంటాడు. అప్పుడు ఆకాష్ నీకు అర్థం కావట్లేదు, తన అమ్మాయి కాదు, విచిత్రమైన ఆంటీ అంటాడు. అన్నట్టుగానే తన ఆఫీస్కి చాలా గిఫ్ట్స్ పంపిస్తాడు ఆకాష్. అవన్నీ చూసి షాక్ అవుతుంది పల్లవి. తనతో పాటు పనిచేసే రూపా ఇంకా నర్సులు కూడా డోర్ దగ్గర నిలబడి వాటిని చూసి నవ్వుకుంటారు, ఆకాష్ పల్లవిని లవ్ చేస్తున్నాడు అనుకుని. ఆకాష్ గారికి బ్రెయిన్ పని చేయట్లేదా ఏంటి అని పైకి అంటుంది పల్లవి. ఆ వాయిస్ మళ్ళీ అక్కడున్న టాయ్ నుంచి వినిపిస్తుంది. అది సడన్గా రావడంతో పల్లవి భయపడి దాన్ని తీసుకుని ఆకాష్ is crazy అంటుంది. ఆ బొమ్మ ఆ మాటల్ని రిపీట్ చేస్తే పల్లవి నవ్వుకుంటుంది. హో, నేను తన మనీని యాక్సెప్ట్ చేయలేదు అని ఈ యాంగిల్లో వస్తున్నాడా అని నవ్వుకుంటూ బయటికి చూసేసరికి నవ్వుతున్న అందరూ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సంజయ్ ఆకాష్తో ఫోన్లో ఏం చేయాలో చెప్తూ ఉంటాడు. సెకండ్లీ, నువ్వు తనకు దగ్గరగా ఉంటూ ఆఫీస్ నుంచి పిక్ చేసుకుంటూ తన ఆలోచన మొత్తం నువ్వే నిండిపోయేలా చేయాలి అని చెప్పి ఎప్పటికప్పుడు ఆకాష్తో ఫోన్లో కాంటాక్ట్ అవుతూ ఉంటాడు. సంజయ్ చెప్పినట్టు ఆకాష్ తన హాస్పిటల్కి వెళ్తాడు పల్లవిని పిక్ చేసుకోవడం కోసం. కానీ పల్లవి తన స్కూటీ పైన ఇంటికి వెళ్తూ ఆకాష్ని చూసి షాక్ అయ్యి ఇతనేంటి నా కూడా వస్తున్నాడు అని ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా ఫోన్లో సంజయ్కి చెప్తూ ఉంటాడు ఆకాష్. తను వెళ్ళిపోతే నువ్వేం చేస్తున్నావు, తనని ఫాలో అవ్వు అని చెప్తాడు సంజయ్. సంజయ్ చెప్పినట్టే తన కారులో పల్లవిని ఫాలో అవుతాడు ఆకాష్. సంజయ్ ఆకాష్తో నేను నీకు చెప్తూ ఉంటాను, నువ్వు పల్లవికి చెప్పు అని చెప్తాడు. దానికి ఆకాష్ సరే అని సంజయ్ ఫోన్లో చెప్పింది తూచా తప్పకుండా చెప్తాడు. ఏ పల్లవి ఆగు, నేను నీకేం కావాలన్నా ఇస్తాను, దానికి తిరిగి నువ్వు నాకేం కావాలన్నా చెయ్యాలి అంటూ కారులో నుండి గట్టిగా అరుస్తాడు.
దానికి పల్లవి హీఈస్ క్రేజీ అని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంది. అప్పటికే లేట్ నైట్ అవ్వడంతో ఆకాష్ ఏమన్నా చేస్తాడు అని భయపడుతూ. అప్పుడు సంజయ్, హే అలా కాదురా ఆకాష్, నువ్వు బాస్వి, దొంగలా చెప్తున్నావు అంటే ఆకాష్ వెంటనే నేను దొంగని కాదు అని గట్టిగా చెప్తాడు. అది సగం వినిపించిన పల్లవి ఏంటి దొంగతనమా అని అక్కడ ఉన్న ఒక సందులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆకాష్ కారు ఆపేసి సంజయ్తో తను వెళ్ళిపోయింది అని చెప్తాడు. ఏంటి వెళ్ళిపోయిందా, అయితే చేసి చెయ్యి అని చెప్తాడు సంజయ్. నువ్వు ఆగరా బాబు, నీ ఇన్స్ట్రక్షన్స్ వల్ల మొత్తం చెడిపోయింది, ఇక నుంచి నేను డీల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఆకాష్ పల్లవి వెళ్ళిన రోడ్డు ఎక్కడైతే మళ్ళీ మెయిన్ రోడ్ని కలుస్తుందో అక్కడికి వెళ్ళి కార్ దిగి చేతులు కట్టుకుని పల్లవి కోసం వెయిట్ చేస్తాడు. వెనక్కి చూసుకుంటూ వస్తున్న పల్లవి ఆకాష్ను చూసి సడన్ బ్రేక్ వేసి బండి దిగి మీకు నా అడ్రస్ ఎలా తెలుసు అని అడుగుతుంది. అప్పుడు ఆకాష్ నీ రెజ్యూమ్లో చూశాను అంటాడు. ఇంతలో అక్కడ ఒక అమ్మాయి హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంది, తనని కొంతమంది అబ్బాయిలు ఏడిపిస్తూ ఉండడంతో. అది చూసి పల్లవి వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎక్కడి నుండి వెళ్ళి పోలీసులకి కాల్ చేయి అని చెప్పి ఆ అమ్మాయిని పంపించేస్తుంది. మరి అక్కడే ఉన్న ఆకాష్ ఏం చేస్తాడు అంటే తన కారు దగ్గరికి వెళ్ళి చెక్ బుక్ తీసుకుని వాళ్ళకి మనీ ఇవ్వడానికి దాని మీద సైన్ చేస్తూ ఉంటాడు. ఈలోపు ఆ రౌడీలు పల్లవి మీద అటాక్ చేస్తారు. పల్లవి వాళ్లతో తన శక్తి కొద్దీ ఫైట్ చేస్తుంది. అందులో ఒక రౌడీ అక్కడే ఉన్న ఒక కర్ర తీసుకుని పల్లవిని కొట్టడానికి ట్రై చేస్తాడు. ఆకాష్ అది చూసి వెంటనే చెక్ బుక్ అక్కడ పడేసి పరుగున అక్కడికి వచ్చి పల్లవిని కొట్టనివ్వకుండా తన చెయ్యి అడ్డు పెడతాడు. పల్లవికి తగలాల్సిన ఆ దెబ్బ ఆకాష్కి తగులుతుంది. ఆ దెబ్బను పట్టించుకోకుండా వాళ్ళని చితక్కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోమని గట్టిగా అరుస్తాడు ఆకాష్. అప్పుడు పల్లవి ఆకాష్ దగ్గరికి వచ్చి, ఇందాక ఎందుకు ఇక్కడి నుంచి పారిపోయారు? వీళ్ళని ఎదిరించడం మినిమం సోషల్ రెస్పాన్సిబిలిటీ, కానీ మీరు ముందుకు రాకుండా వెనక్కి పరిగెట్టారు ఎందుకు అని అడుగుతుంది కోపంగా. అది నా ప్రిన్సిపల్, ఏదైనా సరే ముందు నిదానంగా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తా, అంతేగాని ఇలా ఇర్రేషనల్గా వెళ్ళిపోను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆకాష్ని ఆగండి అని చెప్పి తన దగ్గర ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని అక్కడే ఉన్న బెంచ్ మీద ఆకాష్ని కూర్చోపెట్టి ఆకాష్ని చెయ్యవమ్మని అడిగి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ కొంచెం నొప్పిగా ఉంటుంది ఓర్చుకోండి అంటుంది. తను దెబ్బని క్లీన్ చేస్తూ ఉంటే ఆకాష్ నొప్పితో అంటాడు. పల్లవి నొప్పిగా ఉందా అని అడిగితే ఆకాష్ గంభీరంగా మారిపోయి లేదు అంటాడు. పల్లవి చిన్న బ్యాండేజ్ వేసి అయిపోయింది అంటుంది. అప్పుడు ఆకాష్ అయిపోయిందా, మరి ఇన్ఫెక్షన్ అయితే అని అడుగుతాడు. అప్పుడు పల్లవి అసహనంగా ఇన్ఫెక్షన్ అయితే నా దగ్గరికి రండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను, ఇది మ్యాజిక్ హ్యాండ్ అని తన చెయ్యి చూపించి ఈ చెయ్యి తగలగానే ఎవరికైనా తగ్గిపోతుంది అని ఫోర్స్గా తన చెయ్యి కిందకి పెడుతుంటే ఫస్ట్ ఎయిడ్ కిట్ తగలడంతో ఒక బాటిల్ కింద పడిపోతుంది.
దాన్ని పట్టుకోవడానికి ట్రై చేసిన ఆకాష్ కాలు తగిలి అది బెంచ్ లోపలికి వెళ్ళిపోతుంది. అది తీయడానికి ఆకాష్ పల్లవి ఇద్దరూ ఒకేసారి కిందకి వంగుతారు. ఆ టైంలో ఇద్దరి తలలు ఢీ కొట్టుకుని అలా ఇద్దరి కళ్ళు కలుస్తాయి. వెంటనే ఇద్దరూ తేరుకుని పక్కకి తిరిగిపోతారు. పల్లవి వంగి బెంచ్ లోపల ఉన్న ఆ బాటిల్ని తీయడానికి ట్రై చేస్తుంటే ఆకాష్ పల్లవికి దెబ్బ తగులుతుందేమో అని తన చెయ్యి బెంచ్కి అడ్డు పెడతాడు. పల్లవి బాటిల్ తీసుకుని పైకి లేవగానే ఏమీ తెలియనట్టు తన చెయ్యి తీసేస్తాడు ఆకాష్. ఆకాష్ పల్లవితో, ఇప్పుడే నిన్ను నేను ఒక ప్రమాదం నుంచి కాపాడాను. According to my principle of equal and exchange, నేను చేసిన సహాయానికి నువ్వేం ఫేవర్ చేస్తావు అని అడుగుతాడు. పర్సనల్ డాక్టర్గా ఉండడానికి ఒప్పుకుంటుందేమో అని. దానికి పల్లవి కాసేపు ఆలోచించి తన పాకెట్లోంచి ఒక లాలీపాప్ తీసి ఆకాష్కి ఇస్తుంది. అప్పుడు Akash, are you kidding me అని అడుగుతాడు. నా దగ్గర ఇది ఒకటే ఉంది, అది సరిపోకపోతే తీసుకోకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ లాలీపాప్ చూస్తూ ఇంత అమాయకంగా ఉందేంటి అని ఆకాష్ చిన్నగా నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి పల్లవి ఆకాష్ దగ్గర అవుతారా? ఆర్య కోసం పల్లవి పర్సనల్ డాక్టర్గా ఉండడానికి ఒప్పుకుంటుందా? చూడాలంటే నెక్స్ట్ పార్ట్ వినాల్సింది. కథ నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.